చాలా లైక్ ఎన్నో మెసేజెస్ వస్తున్నాయి నా నిసరెం డిఎం మొత్తం ఫుల్ ఈరోజు అన్ని చూసుకోలేకపోయాను మొత్తం బట్ చూసినంతవరకు చూశాను రేపు కొంచెం ఖాళీ ఉంటుంది అనుకుంటున్నాను అన్నీ పక్కన పెట్టి మాట ఇచ్చా కాబట్టి కూర్చొని అన్నీ చూస్తా చూ వచ్చినంత వాటిలో ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ పాజిటివ్ ఉంటే ఒక ఫైవ్ పర్సెంట్ అందరికీ నచ్చాలని రూల్ లేదు కాబట్టి పెట్టారు టికెట్ ఏం లేదు జస్ట్ మెసేజ్ పెట్టారు సినిమా చూశాను బాగాలేదు అని అయితే రెస్పాండ్ అయ్యి ఆ ఫైవ్ పర్సెంట్ పీపుల్కి మీ నేను అడిగినట్టుగా చెప్పినట్లుగా స్టేజ్ మీద మీ టికెట్ ఫోటో పెట్టండి వీడియో ప్రూఫ్ పెట్టండి చెప్పా స్టేజ్ మీద చెప్పాను కదా అంటే ఎట్లా ఎట్లా చెప్పారంటే ఆ సినిమా చూశాను నాకు తీసుకోలేదు వెళ్ళిపోయాను అని చెప్పి అంత లైక్ నాన్సెన్స్ టాక్స్ అవన్నీ ఆ ఫైవ్ పర్సెంట్ కూడా ఆ ఫైవ్ పర్సెంట్లో జెన్యూన్ లేరు సో ఐఎమ్ వెరీ హ్యాపీ నా మాట పైన నేను ఉండడానికి కూడా నాకు చాలా ఈజీగా ఉంది చూసినంత వరకు యునానిమస్గా ఇట్స్ ఆల్ సూపర్ హిట్ అని చెప్పారు ఐమ్ వెరీ హ్యాపీ ఫర్ దాట్ మేము తీసింది ఈ సినిమా కూడా కేవలం వాట్ ఆల్ ఐ కెన్ డూ అండ్ ఐ కెన్ డూ వెరీ వెల్ అని చూపించుకోవడం కోసం అండ్ అది ఎవ్రీ వన్ నో ఐ మీన్ నెగిటివ్ లేదు రివ్యూస్ పరంగా కానీ సినిమా నాకు చుట్టుపక్కల నాకు చెప్పే వాళ్ళందరుగా నా ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఎవ్రీబడి ఈస్ వెరీ ప్రౌడ్ ఆఫ్ మీ అండ్ హ్యాపీ ఫర్ దాట్ ఐఎమ్ వెరీ హ్యాపీ ఒక్క కలెక్షన్స్ ఒకటే నాకు కొంచెం అనిపిస్తుంది ఇంకా వస్తే అది ఒక్కటే నేను కొంచెం యాక్చువల్గా కొంచెం దాని గురించి ఐమ్ నాట్ లైకింగ్ ద కలెక్షన్స్ పార్ట్ బట్ ఎవ్రీథింగ్ ఎల్స్ ఈస్ హ్యాపీ ఎందుకంటే సినిమా బాగుంది అని అంటున్నారు వరకు బట్ సినిమా థియేటర్కి వచ్చి ఇంకా ఎక్కువగా చూస్తారని ఇప్పుడు టాక్ వచ్చింది కాబట్టి ఎల్లుండి చూస్తారని నేను అనుకుంటున్నా బట్ చాలా ఐ హెర్డ్ లౌడ్ అండ్ క్లియర్ దట్ ఫ్రమ్ నెక్స్ట్ మూవీస్ ఐ నీడ్ టు డూ కాన్సెప్ట్ వైజ్ బట్ వి న్యూ ఇట్ కాన్సెప్ట్ కంటే కూడా అన్ని మిక్స్ అయ్యి ఒక్క సినిమాలో ఉండి ఫస్ట్ ఇలా చూపిస్తే తర్వాత నేను ఒక సందీప్ రెడ్డి వంగ లాంటి డైరెక్టర్స్ ఈ నెక్స్ట్ రాబోయే నెక్స్ట్ నెక్స్ట్ రాజమౌళి నెక్స్ట్ సందీప్ రెడ్డి వంగ వాళ్ళు ఆ టాలెంట్ ఉన్న పర్సన్స్ ఈ సినిమాని చూసి కరెక్ట్గా నన్ను వాడుకోగలుగుతారని చెప్పడం కోసం ఈ సినిమా తీసాను మేము అండ్ అది హండ్రెడ్ పర్సెంట్ రీచ్ వెళ్ళింది సో నెక్స్ట్ నుంచి ఇంకా ఇలా కమర్షియల్ సినిమాస్ నాకు రావు ఓన్లీ రీ కాన్సెప్ట్ బేస్డ్ అండ్ యునిక్ అండ్ ఇంకా డైరెక్ట్ అంతా హాలీవుడ్ రేంజ్ నెక్స్ట్ ఇది ఇలా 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 కమర్షియల్ టచ్ అయ్యా నేను ఫిక్స్ అయ్యాను సో థ్యాంక్ యూ ఫర్ ఎవ్రీథింగ్ ఐ హోప్ కలెక్షన్స్ ఇంప్రూవ్ టుమారో టుడే టుమారో అండ్ డే ఆఫ్టర్ బికాస్ యునానిమస్గా రివ్యూస్ పరంగా కానీ అండ్ ఇండస్ట్రీ ఇండస్ట్రీ నుంచి పెద్ద పెద్దలు మా ఫాదర్ కాల్ చేస్తున్నారు కంగ్రాట్స్ చెప్తున్నారు ఐ దానికి కూడా చాలా చాలా హ్యాపీ యా హిట్ హిట్ ఈస్ హిట్ ఎండ్ ఆఫ్ ద డే కలెక్షన్స్ ఆర్ నాట్ సో యా అది కూడా ఇంప్రూవ్ అవుతుంది అవుతుంది కదా అవుతాయి అదొక్కటే అదొక్కటే నాకు కొంచెం అనిపిస్తుంది మిగతా అంతా వెరీ హ్యాపీ రివ్యూస్ పరంగా గానీ హిట్ పరంగా గానీ